B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. వాల్మీకుల బోయల నామకరణముతో పిలువబడుతున్న బోయకొండ అమ్మవారి ఆలయ కమిటీ బోయలకే కేటాయించాలని చౌడేపల్లి మండలం కాగితి గంపల గంగరాజుకు చైర్మన్ పదవి, వాల్మీకి బోయ కులములకు చెందిన గంపల గంగరాజుకు స్థానం కల్పించాలని అనంతపురం జిల్లా గోరంట్ల వాల్మీకి సంఘం అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కోరారు.
వాల్మీకి కుల బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ప్రసిద్ధిగాంచినటువంటి బోయకొండ దేవాలయం అనేది మన బోయల నుండి వచ్చినటువంటి పేరుగాంచినటువంటి దేవాలయంగా భావిస్తూ ఉన్నాం. భక్తాదులందరూ కూడా బోయకొండ అంటే బోయలు అనేటువంటి పేరు వచ్చింది కాబట్టి ఆలయ కమిటీ చైర్మన్గా కూడా వాల్మీకి బోయలకే కేటాయించాలని చెప్పేసి వాల్మీకి రిజర్వేషన్ సమితి తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కమ్యూనిటీలో చురుగ్గా ఉంటూ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఎస్టీ రిజర్వేషన్ కోసం అయితేనేమి అనేకమైనటువంటి సందర్భాల్లో ఉద్యమాలు చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు మన గంపల గంగరాజన్న గారికి ఆలయ కమిటీ చైర్మన్గా ప్రభుత్వం నియమించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, అదేవిధంగా గౌరవ విద్యా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారిని కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం నారాయణ రెడ్డి గారిని కానివ్వండి, వీరందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాం. మా యొక్క వాల్మీకి బోయల హక్కు అయినటువంటి బోయకొండ దేవాలయ చైర్మన్ బోయలకే కేటాయించాలని చెప్పేసి వాల్మీకి రిజర్వేషన్ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా బోయ లక్ష్మీనారాయణ నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ యొక్క అందరూ కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి గంపల గంగరాజు గారికి ఆలయ కమిటీ చైర్మన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.